నమస్తే అండి, నేను సునీతను. ఈరోజు వాము ఆకుతో బజ్జీలు వేసి చూపిస్తున్నాను. దానికి కావాల్సింది శనగపిండి ఒక కప్పు, హాఫ్ కప్ ఏమో బిప్పిండి, వామాకులు. కలిపే విధానం చూపిస్తాను. గిన్నె తీసుకున్నానండి, దాంట్లోకి ఈ శనగపిండి వేసేస్తున్నాను. ఒక కప్పు తీసుకున్నాను.
పావు కప్పు బిప్పిండి.
కాస్త సాల్ట్ సరిపడా రుచికి, కాస్త కారం అది వేస్తున్నాను. కాస్త అన్నీ వేసుకుని ఇలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. వాటర్ పోస్తున్నాను, సరిపడా చూసుకుని పోసుకోవాలండి. లూజ్ అవ్వకూడదు, జారేటట్టు ఉండకూడదు, చక్కగా ఉండాలి. పడుతుంది వాటరు. ఇలా కలిపితే బాగా పొంగుతాయండి. బాగా చేతితో ఇలా బీట్ చేసినట్టు చేస్తే బాగా పొంగుతుంది బజ్జీలు. ఇదిగోండి, ఇలా ఉండాలి. అండి, ఆయిల్ వేడెక్కింది. వామాకులతో బజ్జీలు వేస్తున్నాను. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇవి తినటం వల్ల అజీర్తి ఉండదు, డైజెషన్ బాగుంటుంది వామాకుతో. ఇలా అన్నీ వేసుకోవాలి. ఒకసారి తిప్పుదాం. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. హైలో పెట్టుకోకూడదు ఎప్పుడూను. ఇలా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడినప్పుడు ఇలా ఈవినింగ్ స్నాక్స్ కింద వేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. ఈరోజు వర్షం పడింది కదండి, క్లైమేట్ కూల్గా ఉంది,
ఇంట్లో స్నాక్స్ అడిగారు, అందుకే ఇవి చేస్తున్నాను.
చల్లగా బాగుంది.
ఇవన్నీ వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. అన్ని ఆకులతో ఇలాగా వేసుకోవాలి పిండి అంతా. అన్నీ ఇదే విధంగా వేసి తీసేసానండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే వామాకు బజ్జీ రెడీ అండి.